ఇది అత్యంత ఖరీదైన పురుగు. పేరు స్టాగ్ బీటిల్. 70 లక్షల రూపాయలు విలువ చేసే అత్యంత అరుదైన పురుగు కూడా. ఈ పురుగును అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో తెచ్చిపెట్టుకున్న వ్యక్తిని లక్షాధికారిని చేస్తుందట. ఇది కేవలం చెక్కను తిని జీవించే జాతికి చెందినది. అటవీ పర్యావరణంలో ఇది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. లండన్లోని న్యాచురల్ హిస్టరీ మ్యూజియం ప్రకారం ఈ పురుగు బరువు 2 నుంచి 6 గ్రాముల మధ్యలో ఉంటుంది. ఇది దాదాపు 3 నుంచి 7 సంవత్సరాలు జీవిస్తుంది. మగ పురుగులు 35 నుంచి 70 మిల్లీమీటర్ల పొడవు, ఆడ పురుగులు 30 నుంచి 50 మిల్లీమీటర్ల పొడవు ఉంటాయి. ఈ కీటకాలను చికిత్సల్లో కూడా వాడతారు. ఈ పురుగులకు ఉన్న కొండీలు మగ జింకల కొమ్ములను పోలి ఉండటంతో వీటికి స్టాగ్ బీటిల్స్ అని పేరొచ్చింది. ఇవి సంతానోత్పత్తి సమయంలో ఆడపురుగులతో జత కట్టేందుకు ఈ కొండీలను పరస్పరం కొడుతూ విచిత్రమైన చప్పుళ్లు చేస్తాయి. స్టాగ్ బీటిల్స్ ఉష్ణమండల ప్రాంతాల్లో ఎక్కువగా జీవిస్తాయి. వీటికి చలి పడదు. ఎక్కువగా అడవుల్లో ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తోటలు, పార్కులు వంటి నగర నాగరిక పరిసరాల్లోనూ జీవిస్తాయి. ముఖ్యంగా చనిపోయిన వృక్షాల కలపను నివాసంగా చేసుకుంటాయి. పెద్ద స్టాగ్ బీటిల్స్ చెట్ల నుంచి శాప్ అనే ద్రవాన్ని, అలాగే కుళ్ళిన పండ్ల నుంచి కారే తీపి స్రావాలను తిని జీవిస్తాయి. లార్వా దశలో ఇవి తీసుకున్న ఆహారం నుంచి వచ్చే శక్తిపైనే అధికంగా ఆధారపడతాయి. తొలి దశలో ఇవి కలపను తమ పదునైన దవడలతో చీల్చి తింటాయి. ఇవి పచ్చటి మొక్కలకు హాని చేయవు. కేవలం మృత వృక్షాలను మాత్రమే ఆహారంగా తీసుకుంటాయి.